హాయ్ అండి, ఈరోజు మనం కొబ్బరి పాల అన్నంలోకి మనకి కావలసిన చికెన్ గ్రేవీని తయారు చేసుకుందాం. కొబ్బరి పాల అన్నంలోకి చికెన్ గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉండాలి, అది స్పైసీగా ఉండకూడదు అండ్ నెక్స్ట్ మనకి స్వీట్గా కూడా ఉండకూడదండి. సో మనం బ్యాలెన్స్డ్గా మనం కొబ్బరి అన్నంలోకి చికెన్ గ్రేవీ అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అప్పుడే కొబ్బరి అన్నంలోకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో మనం ఈరోజు కొబ్బరి అన్నంలోకి, కొబ్బరి పాల రైస్ అన్నంలోకి మనం చికెన్ గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు half K G chicken and two onions, two tomato, పుదీనా కొంచెం అండ్ నెక్స్ట్ కొంచెం కొత్తిమీర అండ్ చిల్లీ. మనం ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. దీనిలోనే చికెన్కి కర్రీకి సరిపడేంత, గ్రేవీకి సరిపడేంత సాల్ట్ వేసుకుందాం. అండ్ వన్ మోర్ బెనిఫిట్ ఏంటంటే ఆనియన్స్ తొందరగా కూడా ఫ్రై అవుతాయండి సాల్ట్ మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు వేసుకోవడం వల్ల. నెక్స్ట్ కొంచెం టర్మరిక్ వేసుకోవడం వల్ల చాలా తొందరగా ఆనియన్స్ షేడ్ వస్తాయి. So this is turmeric. Let them fry now very well. దీనిలో చిల్లీ మనం చికెన్కి కామన్గా మనం స్ట్రైట్గా కట్ చేసుకుంటామండి, బట్ దీంట్లో చిల్లీ మనం ఇలా స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. టమాటో వేసుకుందామండి, పుదీనా, కొరియాండర్ లీఫ్ కూడా.
టమోటో మగ్గాక కాదండి, చికెన్ అనేది మనం ఇప్పుడే వేసుకోవాలి. వీటితో పాటు వీటి ఫ్లేవర్ కూడా చికెన్కి రావాలి కాబట్టి మనం ఇప్పుడే వేసుకుందాం చికెన్. టమాటో ఆనియన్తో పాటుగా చికెన్ కూడా ఫ్రై అవుతుంది, వాటి ఫ్లేవర్ కూడా వాటికి పడుతుందండి. జింజర్ గార్లిక్ పేస్ట్, జీరా పౌడర్, చికెన్ మసాలా. మనం చిల్లీ పౌడర్ అవాయిడ్ చేస్తున్నామండి. ఇవి బాగా మగ్గాక జస్ట్ బిఫోర్ వాటర్ వేసుకునే ముందు మాత్రమే చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ పీసెస్కి మసాలా అంతా బాగా పట్టేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాన్ వెజ్కి హై ఫ్లేమ్లోనే మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ టేస్ట్ కానీ చికెన్ పీస్ టేస్ట్ కానీ బాగుంటుంది. సో మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. కర్డ్ వేసుకుందామండి.
సో తప్పనిసరిగా ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి. I really I really promise you, చాలా మంచి స్మెల్, చాలా మంచి టేస్ట్, చాలా చాలా ఎంజాయ్ చేసి తినచ్చండి. చూడండి అలా చికెన్ అలా ఆయిల్లో ఆ గ్రేవీలో అలా ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఇక్కడే మగ్గుతుందండి, ఇక్కడే బాయిల్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ కోకోనట్ రైస్లోకి, కొబ్బరి అన్నంలోకి చాలా మీగా ఉంటుంది. చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం దీంట్లోకి చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇది మనం ఇంట్లో ఆడించిందండి, మనం ఇంట్లో చేపించింది. సో ఒక్క స్పూన్ చాలు, చాలా స్పైసీగా ఉంటుంది ఇది. ఇప్పుడు మనం చికెన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్లో ఉంచుతామండి.
చికెన్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి ఈ గ్రేవీలో ఉండాలి కోకోనట్ రైస్కి. సో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
కొబ్బరి రైస్కి కావలసిన పదార్థాలు: ఒక బిగ్ సైజ్ కొబ్బరికాయ ఒకటి తీసుకోవాలండి. ఇది మొత్తం యూస్ చేసేయాలి. మనం హాఫ్ కేజీ రైస్, మనం మెజర్మెంట్ ఒకవేళ ఏ గ్లాస్తో అయినా లేదంటే ఏదైనా ఒక కప్పుతో అయినా తీసుకుంటే కనుక మనం దానికి తగినట్టుగా దానికి డబల్ రేషియోలో మనం కోకోనట్ రైస్ని తీసుకోవాలి, మిల్క్ని తీసుకోవాలి. మనం రైస్ని బట్టి మనం కోకోనట్ అనేది పెంచాలండి. ఇప్పుడు మనం నేను దీంతో త్రీ కప్స్ తీసుకున్నాను రైస్ అనేది. సో నాకు ఒక కొబ్బరికాయ సరిపోతుంది. సో మనం ఒకవేళ వన్ కేజీ వండుతున్నాం అనుకోండి, ఖచ్చితంగా టూ టూ కోకోనట్స్ అనేది ఖచ్చితంగా we need అనమాట, మనకు అవసరం అవుతాయి. సో మనకి ఇది హాఫ్ కేజీ కంటే తక్కువే అండి రైస్. సో ఒక కొబ్బరికాయ చాలా ఎక్కువ, బట్ టేస్ట్ చాలా బాగుంటుంది యూస్ చేయడం వల్ల. సో ఒక half K G, less than half K G rice and ఒక కొబ్బరికాయ, మనకి ఆనియన్, చిల్లీ మనం ఇలా పొడవుగానే చీరుకోవాలండి, జస్ట్ ఇలా నాట్ పెట్టాలంతే. కొత్తిమీర, పుదీనా. మనం ఇప్పుడు రైస్లో వాటర్ వేసుకొని నానబెట్టుకుని ఉంచుకుందామండి. రైస్ని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలి. మనం ఇప్పుడు కోకోనట్ని మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని మిల్క్ తీసుకుందాము. మనం ఇందాక చెప్పాను కదా, దీంతో నేను మూడు కప్పులు తీసుకున్నాను రైస్. అంటే దీంతో మనకి కోకోనట్ రైస్ అనేది ఏడు కప్పులు కావాలి. ఇప్పుడు మనం మినిమం నాలుగు కప్పులు అనేది, నాలుగు కప్పుల మిల్క్ ఖచ్చితంగా థిక్గా ఉండాలండి, చాలా థిక్గా ఉండాలి. ఆ తర్వాత మనం రెండు కప్పుల వాటర్ని, మూడు కప్పులు కానీ రెండు కప్పులు మనకి అవసరాన్ని బట్టి మనకి రైస్ ఉడుకుతుందా లేదని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ఏం చేయాలంటే పల్చగా ఉన్న వాటర్ని మనం రైస్లో వేసుకుంటూ ఉండాలి. ఇది మీరు గమనించాలండి. మనం ఒక కొబ్బరికాయని మూడు కప్పుల రైస్కి ఏడు కప్పుల వాటర్ తీసుకోవాలి. మనకి దీనికి చిక్కగా నాలుగు కప్పుల మిల్క్ని మనం పక్కకు పెట్టుకొని మూడు కప్పులు కొంచెం పల్చగా ఉండాలంటే సెకండ్ టైం థర్డ్ టైం వేస్తాం కదా మిక్సీలో, దాన్ని మనం పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ మనం రైస్ని కొంచెం థిక్గా ఉన్న మిల్క్లోనే మనం ఉడకబెట్టాలి, అది టేస్ట్ ఉంటుందండి. సో ఆ తర్వాత కొంచెం రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది అని అనిపించుకునేసరికి వాటర్ ఇంకా ఇంకుతుంది అని అనిపించుకునే టైంకి మనం మిగతా మూడు కప్పుల వాటర్ కూడా మిల్క్ కూడా మనం రైస్లో వేసేసి మనం క్లోజ్ చేసి పెట్టాలన్నమాట. ఇది గమనించండి, అప్పుడే కోకోనట్ రైస్ అనేది చాలా బాగుంటుంది. కోకోనట్ రైస్ తయారు చేసుకుందామండి. మనం ఆయిల్ వేసుకుందాం, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. దీనిలో దాల్చిన చెక్క అండి, ఒక ఐదారు దాల్చిన చెక్క, మూడు నాలుగు బిర్యానీ ఆకులు, ఒక నాలుగు యాలకులు, ఒక ఆరేడు లవంగి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చాలా కొంచెంగా వెయ్యాలి మనం అల్లం వెల్లుల్లి paste. Onion, chilli, coriander leaf and మెంతి లీఫ్ వేసుకుందామండి. రైస్కి వాటర్కి కూడా సరిపడంత మనం సాల్ట్ వేసుకుందామండి. మనం ఆల్రెడీ మెజర్ చేసుకున్నాం కదండి rice quantity, next water quantity మనం కౌంట్ చేసుకొని వేసుకుందాం. ఇవి చిక్కగా ఉన్న పాలండి. కొంచెం సేపు మరగనిద్దామండి. ఇప్పుడు గమనించాలండి, మనం కోకోనట్ మిల్క్ రైస్కి మనం కొబ్బరి అన్నానికి ఎలాంటి మసాలాలు వేయం. మనం డైరెక్ట్గా యాలకులు, లవంగీలు, దాల్చిన చెక్క మనం డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నాం. చాలా కొంచెం క్వాంటిటీలో మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. మనం ఇంకా బిర్యానీ మసాలాలు కానీ ధనియాల పౌడర్, జీలకర్ర ఎలాంటి ఏమి కూడా వేయమండి. డైరెక్ట్గా మనం ఇది బాయిల్ చేసుకోవడం, నెక్స్ట్ రైస్ని మనం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. చూడండి, రైస్ చాలా మంచిగా బాయిల్ అయిపోయినాయి కదా, ఎసరు అనేది బాగా మరిగింది. ఇప్పుడు మనం రైస్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
క్లోజ్ చేసుకోండి. మనం ఇప్పుడు రిమైనింగ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇంకా క్లోజ్ చేసుకొని రైస్ని ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. కొంచెం వాటర్ ఇంకాక మనం చపాతీ తవ్వని ఇలా బ్యాలెన్స్ కోసం, అంటే రైస్ కొంచెం స్లోగా ఉడుకుతుంది కాబట్టి మనం అది బ్యాలెన్స్ చేయడం కోసం, టైమింగ్ బ్యాలెన్స్ చేయడం కోసం ఇది మనం పెట్టుకోవాలండి. దీనిలో కొంచెం గీ కూడా యాడ్ చేసాము.